Hi friends, welcome to my channel Hanwada Srinivas natural matti patrala tayari. ఈరోజు బట్టి పెడుతున్నాము, మొత్తం బయటికి అయితే వేసినాము. ఇవి వాటర్ గ్లాసులు, వాటర్ గ్లాసులు లస్సీకి వాటర్ కి వస్తది, వాటర్ దానికి వస్తుంది, లస్సీకి వస్తది. ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి మనం చలివేంద్రాల దగ్గర కూడా పెట్టుకోవచ్చు ఇవి. ఇందులోనే కొన్ని ఫినిషింగ్ కూడా ఉన్నాయి, ఫినిషింగ్ చేసినాయి. ఇవి ఫినిషింగ్ ఫినిషింగ్ వితౌట్ ఫినిషింగ్ ఉంటది. ఏడున్నది, ఒక్కటే ఉంది అది. ఏమన్నా కనవలేదు నాకు, ఏడుంది. ఇంకో డిజైన్, ఇది మొత్తం డిజైన్. లస్సీకి చలివేంద్రాలలో కూడా పెట్టడానికి వస్తది. ఇంకా ఈడొకటి ఉంది ఫినిషింగ్ ఇది. మగ్గులు ప్లాస్టిక్ అవి అవి పెట్టకుండా మంచిగా ఇవి గోళాలు పెట్టినప్పుడు దాంట్లో కాడ గ్లాసులు పెడితే బాగుంటది. ఇవి చలివేంద్రం కాడ. ఇవేమో ఫిష్, నాలుగు లీటర్ల ఫిష్ ఇది. కర్రీ చేసుకోవడానికి బిర్యానీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ ఇవే వాడుతారు. ఇందులోనే మూడు లీటర్ల గుండి టైప్ ఇది, అట్క రౌండ్. ఇవి మూడు లీటర్ల, ఇవి మూడు లీటర్ల ఫిష్ ఇవి చిన్నవి. వీటిపైన మూతలు ఇవి పెద్దవి. ఇట్లా బిర్యానీ బాల్స్ ఇవి. ఫిష్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఇంక ఎట్లనన్నా వాడుకోవచ్చు, మన ఇష్టం అది. ఇవి పెరుగు కటర్ల పైన చిన్నవి పెద్దవి అన్ని మూతలు ఇవి. పెరుగు పెరుగు వాటివి అక్కడి వరకు మొత్తం అవే ఉన్నాయి. ఇంకోటి స్కబ్బర్, మట్టి సబ్బులు పేరుద్దుకోవడానికి ఇట్లా. ఇంకా బయట ఉన్నాయి చూపిస్తా. ఎండాకాలం కాబట్టి చాలా పోయినాయి. ఇగో సబ్బులు ఎన్ని గానం చేస్తే యాభై వరకు చేస్తే ఆడ ఒక పది పదిహేను ఉన్నాయి అంతే. ఎండాకాలం కాబట్టి మొత్తం పోయినాయి. ఇగో ఇట్లా పర్రెలు వచ్చినాయి లోపల. ఇంట్లో పెట్టినాక కూడా చలికి మొత్తం గాళ్ళు పెట్టినందుకు ఇట్లా అయినాయి మొత్తం రెండు రెండు తుకడల్లాగా అయిపోయినాయి. ఇవన్నీ ఇగో సానికలు, ఇవి కూజల మీద దాని మీద ముయ్యనికి ఇగో ఇట్లా అయిపోయినాయి గాళ్ళు కొట్టి నిన్న మొన్న మొత్తం ఈ గంప మొత్తం. ఇంకా అక్కడ బొడ్డే మొత్తం పోసినాం. ఇంకా ఇవన్నీ రెండు లీటర్ల ఫిష్, మూడు లీటర్ల ఫిష్, నాలుగువి వాటి పైన మూతలు ఇవన్నీ. ఇంకో ఇవైతే మొత్తం వీటి మీద అయితే మొత్తం పోయినాయి ఇవన్నీ. ఈడున్న బొడ్డే ఉంది మొత్తము. ఈ నుంచి వెళ్ళి హవా హాడ్ వరకు ఉన్నాయి మొత్తం బొడ్డే. గాళ్ళు పెట్టినందుకు నిన్న మొన్న మొత్తం కొట్టుకుపోయినాయి మొత్తం. ప్రతి ఒక్క మొత్తం పర్రెలు పర్రెలు ఇడిచినాయి మొత్తం పోయినాయి. ఇవి ఇవి పూర చిన్నవి, చిన్న పిల్లలకు అవి. ఇగో ఇవి పెద్దవి, ఇవి చిన్నవి. చిన్న పిల్లలకు వాటర్ దానికి బొడ్డు గురుగులు. ఆరేడు నెలల పిల్లలు ఇప్పుడు సమ్మర్లో అయితే ఫుల్ దూపు అవుతుంటది పిల్లలకి. మనం ఇందులో నీళ్ళు తాపొచ్చు, చల్లగా బాగుంటది పిల్లలకి. ఇంకేమున్నాయి? ఇగో ఇక్కడ ఈ కవర్ల కింద కూడా కప్పి పెట్టినాయి మొత్తము కాల్చి పెట్టినాం అన్నట్టు. ఇగో ఇట్లా ఇట్లా కాల్చి పెట్టినాయి మొత్తం దుమ్ము పడతాయని చెప్పి ఇగో దీని మీద దుమ్ము ఇట్లా మొత్తం చెత్త చెత్త కనిపిస్తుంది కదా, ఎంత దుమ్ము పడతా అని చెప్పి కప్పి పెట్టినాము. కప్పి పెడితే మళ్ళీ కూడా న్యాచురల్ గా మొత్తం కట్టెలేసి కాలుస్తాం అన్నట్లు. మిషన్ కాడికి వెళ్ళి కొనుక్కొస్తాము. ఇంకో ఇవన్నీ దుమ్ము ఇట్లా పూస్తుంది దీని. ఇవన్నీ చిన్న పెరుగు. వంద వంద మిగిలిన యాభై యాభై మిగిలిన అన్ని మూడు నాలుగు సైజులకు కూజల మినవి ఇవి, చల్లనీళ్ళ కుండల మినవి. ఆడ ఆడ తీసినాయి ఇంకా పోయినాయి. ఇగో ఇవన్నీ కూజల మీద మొత్తం పోయినాయి. Okay friends, okay friends, like, share, subscribe, support my channel. Please share, support చేయండి అందరూ. మేము ఇంత కష్టపడి ఎండలకేసి వీడియోలు తీసి పెడుతున్నాము. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా? Bye friends. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Okay, bye friends.